ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద అడికల్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సిమ్మల్ని లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని కానీ లోంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి నార్మల్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ వాటర్ ట్యాంకర్ అమ్మకానికి కలదు వాటర్ ట్యాంకర్ మాత్రం మంచి కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు వాటర్ లీకేజ్ కూడా ఏమీ లేదు బాగానే ఉంది దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే సెవెంటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా ఉంది వాటర్ ట్యాంకర్ యొక్క కెపాసిటీ వచ్చేసి మనకు ఐదు వేల లీటర్ల కెపాసిటీ ఈ ట్యాంకర్ లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సంగారెడ్డి డిస్టిక్ కొండాపూర్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు తొంభై వేలు అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది మీలో ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్ లో ఇన్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని టైం టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడుపో ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్